మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్యనామములో పరిశుద్ధులైన దేవుని బిడ్డలందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటను మనం ధ్యానం చేద్దామండి. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము, దయచేసి ఆరో వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Proverbs fifteenth chapter and sixth word. నీతిమంతుని ఇల్లు గొప్ప ధన గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. ప్రియులారా గమనిద్దాం, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. The the house of righteous contain great treasure. Great treasure. మనకి వెంటనే అర్థమయ్యే మాట ఏమిటంటే, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అనగానే మనం వెంటనే ఆశపడతాం, ఆహా, నీతిమంతులుగా మనం మార్చబడితే మన ఇల్లు ధననిధులతో మార్చబడుతుంది, ధనంతో నింపబడుతుంది అని చాలామంది ప్రేమైనటువంటి వారులారా ఆశపడతారు. నేనంటాను, దేవుని బిడ్డలైనటువంటి వారికి శారీరక ధనము, ఆత్మీక ధనము రెండూ వస్తాయి. కానీ ఇక్కడ రాయబడినటువంటి మంచి మాట ఏమిటంటే, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని అంటే అర్థం ఏమిటంటే, ఏదో ధనం వస్తుందని కాదు, ఐశ్వర్యం వస్తుందని కాదు, వెండి బంగారాలు సమకూర్చబడతాయని కాదు, క్షేమము కలిగి ఉంటామని కాదు, సమృద్ధితో మన ఇల్లు ప్రియులారా విస్తారమైన ధనముతో ఉంటుందని కాదు. కానీ బైబిల్ చెబుతుంది ప్రియమైనటువంటి వారలారా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని.
నిజమే, మనం ఆధ్యాత్మికంగా స్థిరపరచబడటమే గొప్ప ధననిధి. అంతకంటే శ్రేష్టమైన ధనము మరొకటి లేదు. మనము భక్తి మార్గములో వర్ధిల్లటయే మనకు గొప్ప ధనం. అంతకంటే శ్రేష్టమైన ధనము మనకి లేనే లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఓ మంచి మాటను చెబుతున్నాడు. దయచేసి లూకా సువార్త లూకా సువార్త ఆరో అధ్యాయములో నలభై ఐదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాటని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు. సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును. హృదయము నిండి దాని నిండిన దానిని బట్టి ఒకని నోరు మాట్లాడును. ఇక్కడ ధననిధి అంటే ప్రేమైనటువంటి వారులారా, ఏదో ధనము, వెండి, బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, ఆభరణాలు ఇవేమి కాదు. కానీ పిల్లరా, ధననిధి అంటే మన హృదయములో నింపబడినటువంటి సద్విషయాలే మంచి ధననిధి. నిజమే, మన జీవితాలలో మన ఆత్మీయ జీవితాన్ని శ్రేష్టమైన సంగతులతో నింపుకోవాలా. వ్యర్థతతో మనం నింపబడకూడదు, పనికిమాలిన సంగతులతో మనం నింపబడకూడదు. మనము మన ఆత్మీయ జీవితాలలో శ్రేష్టమైన సంగతులతో నింపబడాలి అని అక్కడ సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి ఏం తీసుకొని వస్తాడంటే మంచి విషయాలు, సద్విషయాలు, శ్రేష్టమైన సంగతులు చెబుతాడు అని యేసుక్రీస్తు వారే ఆ చక్కటి మాటలను చెబుతూ ఉన్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నీ నోరు ఏం మాట్లాడుతుందో నీ హృదయములో అది ఉంటుంది. నీ హృదయము నిండిన దాన్ని బట్టే ఒకని నోరు మాట్లాడుతుంది అని యేసయ్య చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఈరోజు మన హృదయంలో ఏమి నింపబడ్డది? మన హృదయము మంచి ధననిధిగా ఉందా, లేకుంటే దుష్ట సంబంధమైన సంగతులతో నింపబడినటువంటి సంగతులు? మన మాటలు అనేకులను ప్రియమైనటువంటి వారులరా ఓదార్చేవిగా ఉండాలి, బాగు చేసేవిగా ఉండాలా. మన మాటల వల్ల అనేకులు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించేటట్లుగా ఉండాల. అందుకే భక్తుడైనటువంటి యెషయా అంటున్నాడు, ప్రియమైనటువంటి వారులరా, ఓ శ్రేష్టమైనటువంటి మాటలు అంటున్నాడు, అనేకులను నీ సన్నిధిలోనికి తెచ్చునట్లుగా అలిసిన వానిని ఊరడించుటకు శిష్యునికి తగిన నోరు నాకు ఇవ్వయ్యా అంటున్నాడు. నిజమే, ఎంత మంచి మనసు. శిష్యునికి తగిన నోరు నాకు కావాలా, ప్రజలను ఆదరించగలిగిన మాటలు. శిష్యునికి తగిన నోరు అంటే లోక సంబంధమైనటువంటి మాటలు కాదు చెప్పాల్సింది, లోక సంబంధమైన సంగతులు కాదు చెప్పాల్సింది. తాను ఏ సంగతులనైతే పరలోకంలో చూచాడో ఆ సంగతులు ప్రజలకు చెప్పాలా. పిల్లలు గమనిద్దాం, భక్తుడైనటువంటి యోహాను, అపోస్తులుడైనటువంటి యోహాను తన జీవితంలో ఏ సంగతులైతే చూచాడో ఆ సంగతులను ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలకు రాస్తూ ఉన్నాడు. ఆ మాటల వలన అనేకులు క్రమపరచబడ్డారు, ఆ మాటల వలన అనేకులు ఆదరించబడ్డారు, ఆ మాటల వలన అనేకులు హెచ్చరించబడ్డారు, జీవితాలను క్రమపరుచుకుంటున్నారు. ఈరోజు మన జీవితాల్లో కూడా ప్రియమైనటువంటి వారులారా, ఇటు అనుభవంలోనికి రావాలి. మన వ్యర్థమైన మాటలకు పలకూడదు. అక్కడే రాస్తున్నాడు, చెబుతున్నాడు ప్రభు అయినటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? మన మాటలు ప్రియమైనటువంటి వారులారా, మన మాటల వలన దేవుని నామానికి అవమానకరంగా ఉండకూడదు. అదే కదా బైబిల్ చెబుతుంది, నీ మాటలను బట్టి ఒక దినమున నీవు నీ మాటలను బట్టి నీవు ఒక దినమున తీర్పులోనికి రావాల్సి ఉంటుంది. నీవు ప్రియమైనటువంటి వారులారా, ముప్పై ఆరో వాక్యంలో మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం, దయచేసి ముప్పై ముప్పై ఆరో వాక్యములో, నేను మీతో చెప్పున్నదేమనగా మనుష్యుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు. నీ మాటలను బట్టే, నీ మాటలు ఒక దినమున నీవు లెక్క చెప్పాలా. అందుకే భక్తుడు అంటున్నాడు, మన మాటలు కొంచెంగా ఉండాలి, విస్తారముగా ఉండకూడదు. విస్తారమైన మాటలలో ఏముంటుంది అంటున్నాడు? దోషం ఉంటుంది అని వాక్యం చాలా తేటగా సెలవిస్తుంది. దోషభరితమైన మాటలు ఎక్కడ మన జీవితంలోనికి రానివ్వకుండా తన మన మనస్సును కట్టుకొని, మన జీవితాన్ని కట్టుకొని, మన నోరును కట్టుకొని, మన హృదయం అనేటటువంటి మంచి ధననిధిలో నుండి సద్విషయములను మనము జనులకు చేరవేసేటటువంటి వారిమి ఉండాలి. అంతేగాని దుర్విషయాలను చెడ్డ ధననిధిలో నుండి, మన హృదయం అనేటటువంటి చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి రాకూడదు. మనము దేవుని పిల్లలమైతే, మనము దేవుని కలిగిన వారిమైతే, ప్రేమైనటువంటి వారులరా, మనము మంచి సంగతులే మన జీవితంలో నుండి వచ్చునుగాక. నిజమే, దేవుని పరిశుద్ధ లేఖనాలను మనం బాగుగా గమనిస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త మార్కు సువార్త ఏడవ అధ్యాయము దయచేసి ఇరవై ఒకటవ వాక్యంలో నుండి ఇరవై ఇరవై ఇరవయో వాక్యం నుంచి, మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుష్యుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడు చెడుతనములను, కృత్రిమములను, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి, లోపలంటే అర్థం ఏంటి? హృదయము లోపల నుండే బయట వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన అనగా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో మన హృదయములో నుండి నీతిమంతుని నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. మనము నీతిమంతులమైతే మనం సిలువ రక్తంతో కడగబడిన వారిమి కదా, మనము దేవుని సన్నిధిలో మారు మనసు పొందిన వారిమి కదా, మనం బాప్తిస్మం పొందినటువంటి వారిమి కదా. నిజమే, ఈ అనుభవంలోనికి వచ్చినటువంటి మన జీవితాలలో మనం నీతిమంతులం అవుతాం. మనము నీతిమంతులమైతే ఇప్పుడు మన ఇల్లు ఏమిటి? ఇల్లు మన ఇల్లు మన మన శరీరము అనే ఇల్లు, ఇది ధన మంచి ధననిధిలో నుండి అనగా మన హృదయమే మంచి ధననిధి. ఆ ధననిధిలో నుండి సద్విషయములు బయటికి రావాలి.
ధనము అంటే చాలామంది భ్రమించిపోతున్నారు. ఏమి ధనం అంటే వెండి, బంగారం కదగా, వజ్రాలు, వైఢూర్యాలు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని తిమోతికి రాసిన పత్రికలో అంటున్నాడు. ధనం ఉండాలి కానీ ధనాపేక్ష ఉండకూడదు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ప్రభు మనకి ఏమి కావాలో అవి ఇస్తాడు. ఎప్పుడు మనము నీతిమంతులమైతే, మనము దేవుని ఎదుట యథార్థముగా జీవించగలిగిన వారిమైతే, దైవ చిత్తానికి మనం లోబడినటువంటి వారిమైతే, దేవుని ఉన్నతమైన కృపను ఇంకను మనం పొందగలిగిన వారిమైతే, దైవ చిత్తానుసారమైనటువంటి సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులను మన హృదయములో, మన హృదయం అనే మంచి ధననిధిలో నింపగలిగితే నిశ్చయముగా మన దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈ చెడ్డవన్నీ ఏమిటి? చెడ్డవన్నీ దేవునికి ఇష్టము కాని సంగతులు, దేవుడు ఒప్పుకోని సంగతులు, దేవుడు మన జీవితాల్లో అంగీకరించని సంగతులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయంలో నుండే ఏమొస్తున్నాయి? దురాలోచనలు. దురాలోచనలు అంటే చెడ్డ ఆలోచనలు, ఓ దేవునికి ఇష్టము కాని ఆలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారం, మత్సరం, దేవదూషణయు, అహంభావమును, అవివేకము. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెడ్డ ధననిధిలో నుండి. ఎందుకంటే ఆ ధననిధే చెడిపోయింది. అందుకే ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నీ హృదయాన్ని నాకు ఇవ్వు. ఆయనకి మనము మన హృదయాన్ని ఇవ్వగలిగితే చెడిపోయినటువంటి ఆ హృదయాన్ని ఆయన బాగు చేసి పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, నూతనపరిచి ఏ విధము చేతనైనను ప్రేమైనటువంటి వారులారా మన జీవితాన్ని బాగు చేయగలిగిన వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే ఓ పాడైపోయిన మన జీవితాన్ని మహిమ కలిగిన దేవునికి ఇవ్వాలా. అందుకే బైబిల్ చెబుతుంది, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం దయచేసి తొమ్మిదవ వాక్యంలో రాయబడిన మంచి మాట, హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిది, దాన్ని గ్రహింపగలిగిన వాడెవడు?
నిజమే, హృదయం పాడైపోయింది. దేవుడే అంటున్నాడు, మనుషుల హృదయం పాడైపోయింది. ఎప్పటి నుంచి? వారి బాల్యం నుండి చెడ్డది అంటున్నాడు. మనుషుల యొక్క ఆలోచన, తలంపులు, క్రియలు, ఊహ అంత కేవలం చెడ్డది. ఈ పాడైపోయినటువంటి హృదయాన్ని యేసు రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, ఓ దైవ చిత్తానికి లోబరిచి, అందుకే ఈ హృదయాన్ని మంచి ధననిధిగా చేయగలిగితే, ఈ హృదయాన్ని మంచి ధననిధిగా చేయగలిగితే నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు.
చెడిపోయినటువంటి మన హృదయాన్ని మహిమ కలిగిన దేవునికి అప్పగించుకొని ప్రభు చిత్తానికి లోబడదామా? ఇంకా ఎంతకాలం ప్రియమైనటువంటి వారలారా, నీ హృదయంలో చెడ్డ సంగతులు ఉంచుకొని జీవితాన్ని నాశనం చేసుకొని, పాడు చేసుకొని, కుటుంబాలను నాశనం చేసి, పాడు చేసి వ్యర్థత వైపు నీ జీవితాన్ని నడిపిస్తావు. అందుకే ఈ దినమందైనా నీ జీవితంలో దేవుని వాక్యానికి లోబడు, నీతిమంతుడిగా మార్చబడు, యేసు రక్తంతో కడగబడు. నీ హృదయ తలంపులను మానుకొని, వ్యర్థమైన ఆలోచనలు మానుకొని ప్రభు యొక్క సన్నిధికి లోబడదామా? అయితే ఓ మంచి తీర్మానం చేసి ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ఓ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం దయతో తల్ల వంచుతూ కళ్ళ ముందు ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, ఇదిగో ప్రభా, ఈ దినమున ఆయన మీ సన్నిధిలోనికి మమ్మల్ని సమకూర్చినందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని. నిజమే ప్రభువా, అయ్యా అయ్యా అయ్యా, మా జీవితంలో మా హృదయమే నాయన ధననిధి అయ్యా. అదిగో ప్రభువా, శ్రేష్టమైన సంగతులను దాచుకొనగలిగినది కనుక అటు అనుభవాల్లో మా జీవితాలను స్థిరపరచండి అయ్యా. వ్యర్థతనంతను తొలగించండి, దుష్టత్వం తొలగించండి, ఓ దుష్ట కార్యాలను తొలగించండి అయ్యా. ఓ నాయన, ఇదిగో ప్రభువా, పనికి మాలిన సంగతులన్నీ మీరు దూరపరిచి మా జీవితాలలో నీతిమంతుల వలె అయ్యా మా హృదయాన్ని ప్రభువా మీ సన్నిధిలో మంచి ధననిధులుగా మార్చుకొని శ్రేష్టమైన దీవెనలు ఈవులు పొందినట్లుగా సహాయం చేయండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. మా బిడ్డలు నాయన ఈ దినమంతయు కాపుదల దయచేయండి. వారు చేస్తున్న పని బాటల్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడయండి. విశేషమైన మీ కృప కాపుదల, భద్రత, క్షేమాన్ని బిడలకు అనుగ్రహించి బలమైన మీ సన్నిధిలో సాక్షులుగా బలపరచమని దీవెనలతో నింపండి అయ్యా. ఈ పరిచర్యను ఇంకను నిరాటంకంగా మీరు జరిగించి మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకుని దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన రాజ్యము కొరకు రాకడ కొరకు సిద్ధపరిచి మన హృదయములను శ్రేష్టమైన మంచి ధననిధులుగా నింపుకొనుటకు ఓ నీతిమంతులుగా ప్రభు మనలను మార్చి బలపరచునుగాక. ఆమెన్. Praise the Lord.